ఏమే కనకం, రెండు సున్నుండలు పిల్లలకు పెడదాం. తినండమ్మా, మీ అమ్మ ప్రేమగా నేత్తో చేసి తెచ్చిందమ్మా. తినండమ్మా, తినండమ్మా. ఏంటి ఇది? పిల్లల దగ్గరలేమా?
మన ఊళ్ళోనే, మన ఇంట్లోనే, మన మంచం మీదే ఉన్నాం. ఏంటయ్యా ఇది?
పిల్లలు అనుకున్నానే, ప్రాణం ఆగట్లేదే.
మరీ ఇంత ఇది పనికిరాదయ్యా, నిద్దట్లో కూడానా?
నిజం చెప్పవే, నీకు మాత్రం పిల్లలు లేకుండా పొద్దుపోతుందా?
అవునయ్యా, వాళ్ళు లేకుండా చిన్న కునుకు కూడా పడ్డం లేదు. నీకు తెలిస్తే నువ్వు కూడా నిద్రపోవని కళ్ళు మూసుకుని పడుకున్నాను. బిడ్డలు లేకుండా కాలు చేయి అడ్డం లేదు. పొద్దునే వెళ్ళిపోదాం.
లేదే, ఇప్పుడే వెళ్ళిపోదాం.
అర్ధరాత్రి రెండైంది, ఇప్పుడు ఎట్ట వెళ్దాం? అన్ని సర్దేశాను, పొద్దున లేచి ఫస్ట్ బస్సుకి వెళ్ళిపోదాం. ఇదిగో కండక్టర్ అబ్బాయి.
ఏంటమ్మా?
ఇంకా హైదరాబాద్ వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది?
ఏమ్మా, నన్ను మనశ్శాంతిగా డబ్బులు లెక్క పెట్టుకునివ్వా? నీ పుణ్యమాని తొంభై తొమ్మిదవసారి లెక్క పెడుతున్నాను.
అది కాదబ్బాయ్, మా పిల్లలు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఎంతసేపు పడుతుంది?
రెండు గంటల్లో వెళ్ళొచ్చు గాని ముందు నువ్వు కూర్చోవమ్మా.
ఇంకా రెండు గంటలు పడుతుందా?
ఇదో డ్రైవర్ బాబు, ఇంకా హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఏండే నూట యాభై కిలోమీటర్లు ఉందని గంట క్రితం చెప్పాను.
గంట క్రితం చెప్పావు సర్లేవయ్యా, ఇప్పుడు ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఇలా మాటి మాటికి ఇసుకిస్తే డ్రైవ్ చేయడం కష్టం.
సున్నుండమ్మా, సున్నుండా తినమ్మా, మా అమ్మ తినమ్మా,
తినండమ్మా. ఏంటమ్మా ఏమి తీసుకోలేదు? ఇదిగో.
తినండమ్మా. ఇదేమిటమ్మా దేవుడి ప్రసాదం తిన్నట్టు తింటున్నారు? మీ అమ్మ మీకు ఇష్టమని నేత్తో చేసిన సున్నుండలు తినండమ్మా.
సున్నుండల్లో నెయ్యి ఎక్కువ, అంతా ఫ్యాట్ స్టఫ్, అనవసరంగా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అవునన్నయ్య, తర్వాత హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉంది. నువ్వు కూడా మానే అన్నయ్య. వద్దన్నయ్య, అప్పుడేదో తెలియక తిన్నాం.
తెలియక
సరే అది వదిలే. అరిసెలమ్మా, బెల్లంతో చేసినాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. తినండమ్మా.
వద్దమ్మా
ఒక్క దెబ్బన డజన్ లాయించేయచ్చు. కమ్మగున్నాయి తినండమ్మా.
ప్లీజ్ అన్నయ్య, అరిసెలు నిండా బెల్లమే, తింటే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. షుగర్ వస్తే కంట్రోల్ చేయలేం. మీ ఇద్దరు కూడా మానేస్తే మంచిది.
జంతికలమ్మా వాముతో చేసినవి, కనీసం ఇవన్నా తినండమ్మా. వీటికేమైందమ్మా, నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతాయి. కొంచెం తినండమ్మా.
అమ్మో, మొత్తం శనగపిండి అన్నయ్య. ఫస్ట్ ఏమో లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది, ఆ తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టార్ట్ అవుతుంది.
లేగో, వీళ్ళ సామాను ఏమైనా మొత్తం సర్దాయి.
అన్నయ్య, ఏం జరిగిందని?
ఏ నువ్వు మాట్లాడమగా. ఏం జరిగిందంటే ఏంటి? ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు, బయలుదేరండి.
అక్షరముక్కు రాకపోతే పోయేదేమీ లేదు కానీ ఇట్టాంటి చదువులు మనకు వద్దులేమా.
ఏంటి ఇది తింటే అదొస్తుందా, అది తింటే ఇది వస్తుందా? ఊళ్ళో ఉండగా శుభ్రంగా తిని రెండు కళ్ళ కానేవాళ్ళు చూడండి ఎలా చిక్కి శల్యాలైపోయారు.
మేము చిరిగిపోయామా?
చిక్కగా ఏంది బట్టలంతా వదిలైపోతే?
అసలు వీళ్ళతో మాటలు అనవసరమే. పదవే, పదండి పదండి అమ్మా, పదండి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
ఏం స్వామి?
నమస్కారం పెద్ద పంతులమ్మ గారు.
నమస్కారం. ఎప్పుడొచ్చినా ఏదో ఒక హడావుడి చేస్తూ ఉంటావు. అది సరే గాని ఇష్టం ఉంటే వాళ్ళే తింటారు కదా, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు?
అట్టాగాండి. ఏమేవ్ నువ్వు సర్దింది చాలు గాని వచ్చి పంతులమ్మ గారు పక్క నుంచో.
ఓయ్
చూడండి పిల్లలు, మీ పంతులమ్మ గారి వయసు మా ఆవిడ వయసు దగ్గర దగ్గర ఒకటే కదా. పంతులమ్మ గారు, రోజు పొద్దున్నే మీరు వాకింగు ఎక్సర్సైజులు చేస్తారు కదా?
చేస్తాను.
టైంకి తినటం పడుకోవటం ఉన్నాయి కదా? ఇప్పటికీ ఇవన్నీ చేసే మీ పంతులమ్మ బాగుందా? ఎప్పుడు పడితే అప్పుడు నానా గడ్డి తిని అరాయించుకునే నా పెళ్ళాం బాగుందా? మీరే చెప్పండి అమ్మా.
మీ ఆవిడే బాగుంది.
అమ్మా ఇటు తప్పుకో. ఇప్పటికీ వీళ్ళిద్దరిలో ఎవరు పెళ్లి కూతురులో ఉన్నారు?
మీ ఆవిడే అన్నా.
అగ్గది తస్స చెక్క.
అయ్యా స్వామిగారు, మీ ఆవిడికి లంగా ఓణి వేస్తే ఇప్పుడే పదో క్లాస్ పాస్ అయినట్టుంటుంది. అమ్మా సీతాగీత, శుభ్రంగా మీ అన్నయ్య తెచ్చినవన్నీ తినేయండమ్మా. డాక్టర్గా నేను చెప్తున్నాను.
అలాగే అలాగే మేడం.
మా బాగా చెప్పారమ్మా.
లక్ష్మి, అవును, ఇన్ని రకాలు వండుకొచ్చావేమిటి?
రేపు మా సీత గీతల పుట్టినరోజమ్మా.
అర్చన ఎవరి పేరు మీద జరిపించమంటారు?
మా అన్నయ్య స్వామి, మా అమ్మ కనక మహాలక్ష్మి పేర్ల మీద జరిపించండి.
అలాగేనమ్మా.
ఈ రోజు మీ పుట్టినరోజు అమ్మా. దేవుడికి పూజలు మీ పేరు మీద జరిపించాలి గాని.
కనిపించిన దేవుళ్ల కంటే కనిపించే మీరే మాకు నిజమైన దేవుళ్ళన్నయ్య. అందుకే మా అమ్మకి అన్నయ్యకి ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ దేవతను కోరుకుంటున్నాను. ఆశీర్వదించన్నయ్య.
చిరంజీవ చిరంజీవ.
దీర్ఘాయుష్మాన్ బాబా.
మన అన్నయ్య వాళ్ళు ఇంకో రెండు రోజులుంటే బాగుండేది కదే. వాళ్ళు ఎన్ని రోజులున్నా మనకు అలాగే అనిపిస్తుంది లేవే. ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు? ఏ పిక్చర్కు షాపింగ్కో వెళ్ళుంటారులే, రా.
మీ ఇద్దరికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చింది ఎవరో తెలుసా?
ఎవరు?
అటు చూడండి.
Sorry, మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను. నో అని చెప్పొద్దు. A special party for the special ones.
ఏ ఒప్పుకోండి.
Please accept it. Oh, thank you, thank you very much. Sita, I'm right?
Sorry అండి, I'm Geetha.
Oh, <laughs> better luck next time. <laughs> పదండ్రా. Guys, this is a very special moment and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. Please cheer them. So girls and guys, say long live to the prettiest twins and let us celebrate. Cheers!
Catch it. Come on, have it.
Beera.
Come on యార్, ఇవాళ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు.
Yeah, have it. Come on.
మాకు అలవాట్లేదు.
అరే వద్దురా బాబు.
నిద్ర వస్తుంది, మేము బయలుదేరుతాం. తొమ్మిదింటికల్లా పడుకునే అలవాటు.
ఏ ఇది మరీ టూ మచ్. మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండానా?
తప్పేమీ లేదు. మనం తెల్లవార్లు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా too much. But a small adjustment. నిద్ర వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి.
ఇది కరెక్ట్.
ఓకేనే, నువ్వు వెళ్ళు. Okay, bye bye, good night.
Bye.
నువ్వు ఇలా ఖాళీగా కూర్చోవడం ఏం బాగలేదు. ఈ డ్రింక్ తీసుకో.
This is unfair. ఏమండి, ఇందులో విస్కీ కలిపారు. వీళ్ళందరికీ కొంచెం ఎక్కువైంది, మీరు వెళ్ళిపోండి.
మా కంపెనీ కావాలి.
ఇక్కడే ఉండాలి.
ఓకే ఓకే, మీరు?
నేను గీత.
గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా? వన్ మినిట్ తీసుకోండి. చూడండి, గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు, ఇంకా గొడవ చేయకండి. Please carry on.
ఈ పార్టీ చాలా బాగుంది.
నేను నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇంతసేపు మేలుకున్నాను తెలుసా?
నేను కూడా అంతే.
Okay then, thank you very much. Bye, good night.
Come on.
Hello, good night.
Good night. Sita, నాకు నిద్ర వస్తుంది. మనం హాస్టల్కి వెళ్ళిపోదాం. నన్ను రూమ్కి తీసుకెళ్ళవా?